Hi, welcome to my YouTube channel. ఈరోజు స్పెషల్ డిష్ వచ్చేసి chicken pakoda. సో ఇది క్రిస్పీగా, క్రంచీగా, ఎక్కువ ఆయిల్ తీసుకోకుండా ఎలా చేయాలనేది నేను వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ముందుగా నేనైతే హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. మంచిగా నీట్గా కడిగేసుకున్నాను. దాంట్లోకి నెక్స్ట్ ఫస్ట్ ఇంగ్రీడియంట్ నేను వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ అంత సాల్ట్, మీ రుచికి తగ్గట్టు. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 3 టేబుల్ స్పూన్ అంత కారం వేసుకుంటున్నాను. ఇది home made కారం అండి. సో దీంట్లో ఆల్రెడీ సాల్ట్ మిక్స్ చేసి ఉంది. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ బద్ద లెమన్ అయితే సరిపోతుందండి. అది స్క్వీజ్ చేసేసుకోండి దాంట్లోకి. అలాగే half table spoon garam masala, home made garam masala అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి దీంట్లోకి. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి నేను ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఇవన్నీ మనం చక్కగా కలుపుకొని నెక్స్ట్ మనకు పకోడీ అనేది క్రిస్పీగా, క్రంచీగా రావడానికి ఒక 2 to 3 table spoon అంత కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే వదిలేయొచ్చండి. అలాగే దీంట్లోకి నేను కొద్దిగా పచ్చిమిర్చి, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకొని ఒక 3 to 4 hours ఫ్రిడ్జ్లో నేను పెట్టేశానండి. సో ఆఫ్టర్ 4 అవర్స్ నేను దీన్ని బయటికి తీసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మనం ఆయిల్ బాగా హీట్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకొని, so 1 by 1 chicken pieces అనేది మనం ఆయిల్లో వేసుకోవాలి. సో మీరు ఒకవేళ ఇలా పకోడీ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మ్యారినేషన్ అనేది 2 to 3 hours పెట్టుకోండి. ఓవర్ నైట్ మ్యారినేట్ చేసుకున్న నెక్స్ట్ డే మనకు పకోడీ అనేది చాలా టెక్స్చర్తో, స్మూత్ టెక్స్చర్తో క్రంచీగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ రెసిపీ ట్రై చేసి మా కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందనేది మీ కమెంట్స్ యాడ్ చేయండి. సో చూసారు కదా friends, crispy and crunchy chicken pakodi అయితే రెడీ అయిపోయింది. చాలా yummy గా, టేస్టీగా అయితే వచ్చాయండి. మీరు కూడా ఇది ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.